Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కలిసి చదువుకుందాం రండి. కీర్తనలు 21 కీర్తన, సారీ 20 కీర్తన వచనం 22 ఉంది. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయనను రక్షించును. ప్రియులారా, ఉదయకాలన సమస్యతోనే లేచారా? కొంత అనారోగ్యంతోనే బాధపడుతున్నారా? ఒకవేళ అప్పులు ఉబ్బులు ఉన్నావా, ఎలా తీర్చుకోబోతని కృంగిపోతున్నారా? భయపడకండి. మీరు అటు వెళ్ళడము, ఇటు పరిగెత్తడము, ఆ రాజకీయ నాయకుల్ని కలవడము, ఇక్కడ అక్కడ తిరగడం వల్ల మీ సమస్య పోదండి. నేను చెప్తున్నాను, దైవజనుడుగా నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, మీరు దేవుని సన్నిధిలో కనిపెట్టండి. అవసరమైతే ఉపవాసం ఉండండి. నీ బిడ్డలకి వివాహం కాలేదా, మంచి సంబంధం కుదరలేదా, రాలేదా, బాధపడుతున్నారా, కలవరపడుతున్నారా, భయపడకండి. దేవుని సన్నిధిలో కొద్ది దినాలు ఉపవాసం ఉండండి. 3 దినాలు కావచ్చు, 7 దినాలు కావచ్చు, ఎలాగా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టండి. ఒకవేళ ఇంకను నీ కుటుంబము సరిగా రక్షణలోకి రాకుండా నీ భర్త తాగుడికి బానిస అయిపోయి కుటుంబము విచ్ఛిన్నమైపోయి ఓ తల్లి బాధతో ఉన్నావా, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టు. ఇదిగో నీ చేతికి ఎదిగిన కుమారులు కుమార్తె చేయి జారిపోయి తప్పుడు మార్గములో లోకములో కలిసిపోతున్నారు. వారి నిమిత్తమై కుమిలి పొరుములి ఏడుస్తున్నావా? భయపడకొద్దు, భయపడొద్దండి. తప్పక దేవుడు నీకు విడుదలిస్తాడు. ఎప్పుడంటే ఆయన సన్నిధిలో మీరు కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి. అప్పుడే మీకు సమస్య తొలగిపోతుంది. అప్పుడే దేవుని సహాయం నీకు వస్తుంది. అప్పుడే నీకు శీఘ్రంగా స్వస్థత వస్తుంది. అప్పుడే నీ కుటుంబం మీద ఉన్న ఆ యొక్క భయంకరమైన దోషాలు వెళ్ళిపోతుంది. దేవుని సన్నిధిలో కనిపెట్టక అక్కడ ఇక్కడ తిరిగి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర సమయాన్ని వృధా చేసుకోకండి. కాబట్టి ఉదయకాలన దేవుడు నీతో మాట్లాడుతున్నారమ్మా. మాట్లాడుతున్నప్పుడే మనం లోబడదాం. దేవుని కృప తోడులాగా ప్రార్థన చేద్దాం. ఉదయకాలం యేసయ్య, ప్రాముఖ్యంగా ఎంతో మందినైనా ఉద్యోగ నిమిత్తమై యవనస్తులు ఈ దినము ప్రయాణమై వెలుచున్నారు. వారి ప్రయాణంలో తోడుండండి అయా, ఉద్యోగము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా నా ప్రభా, అనేక మంది నా ప్రభా ఉదయకాలంలో ఆకలితో అలమటిస్తుండగా వారికి మంచి ఆహారం దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, కృప తోడు నా ప్రభా. ప్రత్యేకించిన ఎంతో మంది నా ప్రభా, ఇదిగో తండ్రి ఉదయకాలన వాగ్దానం వింటున్న కుటుంబ సమస్యలతో ఉన్నారు, విడిపోయినారు భార్యాభర్తలు, వారిని జతపరిచిన తండ్రి. అయా ప్రభ, ఎంతో మందినైనా ప్రభ కోర్టు కేసుల్లో తిరుగుతున్నారు, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి మీరు తోడు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.